Hi friends, welcome to R G Telugu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే శ్రీశైలంలో అక్కమహాదేవి గుహల విశిష్టత తెలుసుకుందాం రండి.
శ్రీ అక్కమహాదేవి అమ్మవారి విగ్రహం చూడండి. శ్రీ అక్కమహాదేవి అమ్మవారు కర్ణాటక రాష్ట్రం శివమొగ్గ డిస్టిక్ ఉడుతడి అనే చిన్న పల్లెటూరులో జన్మించారు. తల్లిదండ్రులు సుమతీదేవి, నిర్మలా సింగ్. అమ్మవారు వీరశైవమతం లింగాయత్ క్యాస్ట్ అండి. కర్ణాటక వీరశైవమతంలో నైంటీ పర్సెంట్ శివుణ్ణే పూజిస్తారు, వేరే దేవుని పూజించరు. వాళ్ళు శివయ్యని చెన్నమల్లికార్జున అని పిలుస్తారు. ఆ తల్లి కారణ జన్మరాలు, ఎప్పుడు శివుణ్ణే పూజించేదండి అక్కమహాదేవి. తన ఆరాధ్య దైవమైన శివుని స్వరూపాన్ని చూసి చేసుకుంటే శివునే పెళ్లి చేసుకోవాలని చెప్పి తపస్సు చేసేది అక్కమహాదేవి. అమ్మవారు మహాసౌందర్యవతి, ఎంత రూపతి అంటే ఆ తల్లి సృష్టిలో ఉన్న అందాలని మనసులో ఉన్న శివయ్య కోసం తపస్సు చేసేది అక్కమహాదేవి. ఆ విధంగా చేస్తుంటే కర్ణాటక మహారాజు కౌశికుడు జన్మ చేస్తాడు. అమ్మవారి యొక్క అందాన్ని, అమ్మవారి యొక్క గుణాన్ని చూసి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని చెప్పి మంత్రి గారి చేత కబురు పంపిస్తారు. కబురు పంపిస్తే అక్కమహాదేవి వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడతారు. ఎందుకంటే తల్లి చేసుకుంటే శివునే పెళ్లి చేసుకుంటారు, లేకపోతే లేదండి. రాజుగారు ఏం చెప్తాడు, మామూలుగా చెప్పి చూడండి, వాడు ఒప్పుకోని పక్షంలో వాళ్ళ నాన్నగారి జీవితం అయితే చేయమంటాడండి. ఈ తల్లి చేసే మార్గం లేక, తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఏదో రకంగా మాట్లాడి రాజుగారితో మాట్లాడి పెళ్లి మానిపిద్దాం ఉద్దేశంతో రాజుగారిని కలుస్తారు. కలిసే ముందు ఒక ఒప్పందం చేసుకుంటారు. అయ్యా నేను కొంతకాలం తపస్సు చేసుకుంటాను, తపస్సు చేసుకుని బయటకు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుందాం, ధ్యానంలో ఉండగా మేము తాకరాలనేది ఒప్పందం అండి. ఆయన ఏమనుకుంటాడు, ఏదైనా నాలుగో పది రోజులు చేస్తారు, తర్వాత పెళ్లి చేసుకుందాం చెప్పి ఆయన అనుకుంటారు. ఆ తల్లి చిన్న శిబిరాన్ని ఏర్పాటు చేసుకుని చిన్న శివలింగం చేతితో కూడా ధ్యానంలో కూర్చుంటాడు అక్కమహాదేవి. రోజులు వారాలు నెల గడిచిపోతే రాజుగారి కోపం వచ్చింది. అరే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం తీసుకొచ్చాను, ఈ అమ్మాయి ధ్యానంలో కూర్చుంది, మొన్న నా వయసు ఎంత తరిగిపోతుందని చెప్పి తన కామోద్రం ఆపుకోలేక వెళ్ళి అమ్మవారిని ధ్యానంలో ఉండగానే వెళ్ళి కౌగిలించుకోబోతాడండి. అప్పుడు ఆ తల్లి నిలబడి చెప్తారు, అయ్యా మరి ఇన్నాళ్ళు నీరు లేదో ఆహారం లేదు ధ్యానంలో కూర్చున్నాను, మీరు నా మనసులో ఉన్న విషయాన్ని గ్రహిస్తారనుకున్నాను, మీరు కేవలం కామవాంఛతో ఈ తుచ్చమైన శరీరాన్ని చూసే మీరు మోహించారు, మీకు కావలసింది నా బాహ్య శరీరం చెప్పి ఆ తల్లి తన ఒంటి మీద ఉన్న ఏకవస్త్రాన్ని తీసి రాజుగారి ముఖాన్ని విసిరిపెట్టిందండి. వివస్త్రంగా మారిపోయిందండి ఆ తల్లి. ఈ విగ్రహం కూడా అమ్మవారేనండి. మీకు ఆ ఫోటో అయితే క్లియర్ గా ఉంటుంది అనమాట. మీరు అమ్మవారి విగ్రహాన్ని ఎక్కడ చూసినా కానీ ఆ తల్లి దర్శనం ఆ విధంగా ఉండిద్దండి. ఆ సమయంలో ఆ తల్లి రాజుగారికి ఎలా కనిపించారంటే, వాళ్ళ జైన వంశస్థుల దేవుడు జైన తీర్థంకరుడు దిగంబరంగా కనిపించిందంటండి. అమ్మా నన్ను క్షమించాలి, పొరపాటు చేశాను, కామోద్రంగా ప్రవర్తించానని చెప్పి సాష్టాంగ నమస్కారం చేస్తాడండి. ఆ తల్లిని మీరు ఎక్కడే తపస్సు చేసుకోండి, మీకు సకమని సమకూరుస్తారని చెప్పి చాలా ప్రాధేయపడతాడు. కానీ తల్లి అక్కడ ఉండకుండా అక్కడి నుంచి బయలుదేరి కర్ణాటక రాష్ట్రం కళ్యాణ నగరి అనుభవం వంట ప్రదేశం బయలుదేరిందండి అక్కమహాదేవి. కర్ణాటక వీరశైవ మతంలో మత పెద్దలు అల్లమప్రభు బసవేశ్వరుడు. ఆ తల్లి గురుగారు ఉపదేశం కోసం వెళ్ళి కలుస్తారు. వాళ్ళు ప్రతిరోజు సాయంత్రం అనుభవ మంటపంలో శివయ్య గురించి భజనలు కీర్తనలు చేసుకుంటూ ఉంటారండి. మనం సాయంత్రం కూడా శివయ్య గుడికి ఎట్లా ఉంటామో వాళ్ళు కూడా ఆ విధంగా చేసుకుంటూ ఉంటారు. ఆ తల్లి గురుగారు అనుమతిస్తూ సభలో ప్రవేశపెడతారు. గురుగారు అడుగుతారండి, అమ్మా పరిపూర్ణమైన యవనంలో ఉన్నావు, మరి ఇంతమంది ప్రజలు మిమ్మల్ని చూస్తున్నారు కదా, మీకు ఇబ్బంది లేదని చెప్పి గురుగారు అడిగారండి. అప్పుడు ఆ తల్లి చెప్తారు, అయ్యా నా మనసు శరీరం మొత్తం నేను శివుడికి అర్పించేశాను, ఇంకా ఎవరైతే చూస్తారు చేస్తారు భయం అని చెప్పి ఆ తల్లి సమాధానం చెప్పారు. గురుగారు కొంచెం ఇబ్బందికరంగా ఎందుకు మాట్లాడారంటే, ఆ సభలో ఉన్న ప్రజలకే ఆమె యొక్క గుణగణాలు, ఆమె యొక్క భక్తి తెలియజేయడం కోసం ఆ విధంగా మాట్లాడారండి. వాస్తవానికి ఆ తల్లి పేరు మహాదేవి. అందరూ అక్క అక్కని సోదరభావం పిలవడం వల్ల అక్కమహాదేవిగా బిరుదిచ్చి సత్కరించారండి.